హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక కరెంట్ టాపిక్ గురించి మాట్లాడదలుచుకున్నాం. ఏంటంటే రామప్ప దేవాలయంలో అక్కడ మరి ఆ శిల్ప సౌందర్యాన్ని చూడటానికి విచ్చేసినటువంటి మిస్ మిస్ వరల్డ్లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చినటువంటి ఆ కాంటెస్టెంట్స్ అందరూ కూడా అక్కడ కూర్చుంటే తాంబూలంలో వాళ్ళందరికీ ఒకళ్ళకొకళ్ళకి కాళ్ళు కడగటం, దాని మీద నేను మాట్లాడదలుచుకున్నాను. రామప్ప దేవాలయాన్ని నేను కూడా సందర్శించాను, చాలా గొప్పగా ఉంటుంది. మరి ఆ కాలంలోనే శాండ్ బాక్స్ టెక్నాలజీతో బ్రహ్మాండమైనటువంటి శిల్పాలు మరి నిర్మించి ఆ కింద పునాదులకు శాండ్ బాక్స్ టెక్నాలజీ పెట్టారంటే ఎర్త్ క్వాక్స్ వచ్చినా కూడా అది తట్టుకోగలదు. అలాంటి యొక్క టెక్నాలజీని అన్ని వందల సంవత్సరాల క్రితం అడాప్ట్ చేసుకొని కట్టారు ఆ శిల్పులు. మరి వాళ్ళు హ్యాట్స్ ఆఫ్ చెప్పవలసిందే. అప్పటి మరి కట్టినటువంటి ఆ రాజులకు కూడా మనం ఒక సాంస్కృతిక సంపదగా ఇచ్చినందుకు తెలుగు వారికి వారందరి వారందరికీ మనం జేజేలు చెప్పవలసిందే. It is one of the finest construction in the world, ఎటువంటి డౌట్ లేదు దాంట్లో. కానీ అక్కడికి వచ్చినటువంటి మిస్ వరల్డ్లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు, సరే గవర్నమెంట్ తీసుకొచ్చింది అనుకోండి, మంచిదే. వాళ్ళు సందర్శించటానికి అక్కడ శిల్పాలని, అక్కడ ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితులను చూడడానికి, కళా వారసత్వాలను చూడడానికి వస్తారు తప్ప వేరే దానికి రారు. అదొక ఆచారం లాగా మిస్ వరల్డ్ అనేది, మిస్ యూనివర్స్ అనేది, ఈ రెండు పోటీలు ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంటాయి. ఈ రెండు పెద్ద కంపెనీలు, ఇవి పెద్ద ప్రపంచ స్థాయి కంపెనీలు. అంటే వాళ్ళ కాస్మెటిక్స్ సంబంధించిన బిజినెస్, దీని వెనక చాలా పెద్ద బిజినెస్ ఉంటుంది వరల్డ్ వైడ్గా. అదంతా చెప్పాలంటే అనమాట చాలా టైం తీసుకుంటుంది. కాబట్టి వాళ్ళు బిజినెస్ కోసం వాళ్ళు చేసుకుంటున్నారు. అట్ the same time మనకు కూడా ఎంతో కొంత టూరిజం డెవలప్ అవుతుందని చెప్పేసి స్టేట్ గవర్నమెంట్స్ ప్రయత్నిస్తుంటాయి ఇలాంటి వాటికి. ఎంత జరుగుతుందో అది వేరే విషయం. కాస్త ఫోకస్ పడుతుంది, ముప్పై ఒకటో తారీఖు వరకు జరుగుతుంటాయి కదా, ఫోకస్ పడుతుందని చెప్పి చేస్తారు. కానీ ఈ ఇన్సిడెంట్ ఏదైతే ఉందో అక్కడ రామప్ప దేవాలయం దగ్గర కాళ్ళు కడగటం వాళ్ళందరికీ చాలా మరి నీచమైన సాంప్రదాయం. అది నిజంగా తెలుగు ప్రజల యొక్క, తెలుగు ప్రజలు కాదు, భారతీయుల అందరి యొక్క ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టడం. ఇంకా ఈ రోజుల్లో కాళ్ళు కడిగించటం ఏంటంటే, కాళ్ళు కడగటం ఏంటంటే నాకు అర్థం కాదు. ఇంకా బానిసత్వంలో ఉన్నామా? బ్రిటిష్ వారి పాలనలోనే ఉన్నాం ఇంకా? ఇది ఇంకా సిగ్గుచేటైన విషయం ఏంటంటే నేషనల్ మీడియాలో కూడా బాగా పారిపోయింది.
నేషనల్ మీడియాలో కూడా బాగా దీని గురించి చెప్పారు. అంటే ప్రపంచవ్యాప్తం అయిపోయింది చూడండి. మరి ఎవరు, ఏ అధికారులు లేకపోతే ఎవరు దీన్ని డిజైన్ చేసింది ఈ విధంగా కాళ్ళు కడగాలని ఎవరు చెప్పారు? ఇది ఏ వాళ్ళ దేశాల్లో పేదరికాలు లేవు. దాదాపు నూట ఇరవై మంది కాంటెస్టెంట్స్ వచ్చారు. వాళ్ళ దేశాల్లో పేదలు లేరా? వాళ్ళ దేశంలో పేదరికం లేదా? పేద వాళ్ళు వేరే గ్రహం నుంచి వచ్చారా? వాళ్ళకి తెలీదా? ఎంత అజ్ఞానం అనేది నాకు అర్థం కాదు. అక్కడ ఉన్న వాళ్ళు వస్తున్నారని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ చిన్న చిన్న వెండర్స్ ఎవరు ఉంటారో వాళ్ళ పాకలను అన్ని పీకేయటం, ఏదో అమ్ముకుంటుంటారు వాళ్ళు, వంద రెండు వందలు సంపాదించుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు వాళ్ళు వస్తున్నారని చెప్పి పీకేయటం ఏంటి? భారతదేశంలో ఎక్కడ ఏముంటుంది ఎవరికి తెలియదా? చిన్న చిన్న వెండర్స్ ప్రతి దేశంలోనూ ఉంటారు ఇంచుమించుగా. తప్పేంటి? వాళ్ళు చూస్తారు, చూడండి, నష్టం ఏంటి దానివల్ల? కొత్తగా పోయే పరువు ఏముంటుంది అక్కడ దానివల్ల? దానివల్ల కూడా ఏంటంటే మనం యాక్చువల్గా మనం ఏంటో మన వాళ్ళకి కూడా తెలుస్తుంది. తక్కువ చిన్న చిన్న షాపులు పెట్టుకోవటం ప్రతి దేశంలోనూ ఉంటాయి, ఉండవా? చిన్న ఊర్లలో చిన్న షాపులు ఉంటాయి, పెద్ద ఊర్లో పెద్ద పెద్ద ఉండొచ్చు. అంత మాత్రం చేత అదేదో జరుగుతుందని అక్కడ ఉండేటువంటి వెండర్స్ని నిజంగా చాలా క్రూరంగా అక్కడి నుంచి బుల్డోజర్లు పెట్టి వాళ్ళ షాపులన్నింటినీ కూడా తీసేయటం అమానవీయం. ఇది రియల్లీ ఇన్హ్యూమన్. తర్వాత ఆత్మగౌరవం లేనటువంటి పనులు ఇవన్నీ కూడా. అట్ the same time ఎవరు సలహా ఇచ్చారు మరి గవర్నమెంట్కి ఇలాంటి వాటికి ఏ అధికారులు ఇచ్చారు? కానీ నిజంగా వాళ్ళు దేశం పరువు తీశారు ఇలాంటివి చర్య చేసి ఆ కాళ్ళు వెళ్ళి. చాలా చాలా మరి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది లేని చేష్టలు. వివేకానంద స్వామి ఒక చోట అంటాడు, self respect is the key. మనం విదేశీయులతో ఎప్పుడైనా ప్రవర్తించేటప్పుడు సెల్ఫ్ రెస్పెక్ట్తో ప్రవర్తించాలి అని చెప్పి అన్నాడు ఆయన ఒక చోట. మనం మనం ఎట్లైనా కొట్టుకోవచ్చు, ఎట్లయినా ఇది చేసుకోవచ్చు. ఒక ఇంట్లో వాళ్ళం మన తప్పుల్ని మనం పరిష్కరించుకోవచ్చు, పరిష్కరించుకోవాలి కూడా. పరిష్కరించుకోవట్లేదు ఒక ఇంట్లో. అట్లానే ఒక దేశం కూడా పిల్లి లాంటిది, మనమే మనకుంటాయి, మనం పరిష్కరించుకుంటాం. కానీ ఇతరుల ముందు అవి ఉన్నాయని చెప్పి సెల్ఫ్ రెస్పెక్ట్ లేకుండా బిహేవ్ చేయకూడదు. దానివల్ల మన గౌరవం పెరగకపోగా అందరికీ కూడా చీ వీళ్ళు ఇలాంటి వాళ్ళ అని చెప్పేట ఒక భావం కలుగుతుంది విదేశీ ప్రజలకు కూడా. అది ఆలోచించాలి చదువుకున్న వాళ్ళు కానీ మరి మేధావులు అనుకునేటువంటి వాళ్ళు కూడా ఇలాంటి వాటిని ఆలోచించాలి. సెల్ఫ్ రెస్పెక్ట్ ఇచ్చేటువంటి మరి ఇలాంటి అంటే సన్నివేశాలు అనే ఎదురైనప్పుడు ఇంటర్నేషనల్గా బిహేవ్ చేసేటప్పుడు సెల్ఫ్ రెస్పెక్ట్ని మనసులో ఉంచుకొని బిహేవ్ చేయాలి తప్ప ఇలా దిగజారకూడదు. ఏంటి ఇంకా కాళ్ళు కడగటాలు, ఇంకా దొరల రాజ్యంలో ఉన్నామా, లేకపోతే ఇంకా ఏది ఏడెనిమిది వందల సంవత్సరాల క్రితం ఉన్నామా? అప్పుడు కూడా ఇలా కాళ్ళు కడిగినట్టు ఇతరులకు నాకైతే తెలియదు, నేను చదవలేదు. వీళ్ళు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మిస్ వరల్డ్ ప్రారంభించారు, యాభై రెండులో మిస్ యూనివర్స్ ప్రారంభించారు. ఓకే, ఈ పోటీలు రెండు పోటీలు పోటా పోటీలు జరుగుతుంటాయి. వాళ్ళు ఇన్ని దేశాల్లో జరిపారు కానీ ఎక్కడ కూడా ఇలాంటి అనుభవం ఎదురే ఉండదు వాళ్ళకి డెఫినెట్లీ. ఇది ఒక బిజినెస్ వాళ్ళకి కానీ మనకు కానీ. ఆ కోణంలోంచే చూడాలి. ఒక శిల్ప సంపదను, సాంస్కృతిక వారసత్వాన్ని చూడడానికి వచ్చారు, వాళ్ళు చూస్తారు, నష్టం ఉంది. అక్కడ మంచిగా పంపులు పెట్టండి, పంపుల దగ్గర లోపలికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే గుడి లోపలికి వెళ్ళేవాళ్ళు ఇక్కడ కాళ్ళు కడుక్కోండి అని ఎవరైనా చెప్పచ్చు అధికారులు అక్కడ ఉండి చెప్తే వాళ్ళు ఇష్టమైన వాళ్ళు కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళి చూస్తారు, దాంట్లో తప్పేం లేదు. కానీ తమ్మోళ్ళు అక్కడ పెట్టి వాళ్ళ కాళ్ళని దాంట్లో పెట్టి కడగటం ఎంత సిగ్గుచేటు, చెప్పుకుంటానికి కూడా అసలుకి చాలా అవమానంగా ఉంది. ఇలాంటి పనులు ఇంకెప్పుడు కూడా జరగకూడదని కోరుకుందాం మనం అందరం కూడా. చాలా నీచమైనటువంటి విషయం అది. నాకు తెలుసు అనమాట. ఆ కాళ్ళు కడిగిన వాళ్ళ నేను ఒకటే ఒకటి అడుగుతాను, బహుశా నాకు తెలిసి అందరి కింది వర్గాల వారే ఉండి ఉండి ఉంటారు. ఇంకా ఎంత అన్డెమోక్రాటిక్ బ్రూటల్ యాక్టివిటీస్ అనకూడదు కానీ ఇంకా ఎక్కడ ఉన్నామండి? స్వతంత్రం రాలేదా? డెమోక్రాటిక్ రైట్స్ లేవా? ఈక్వాలిటీ లేదా? అసలు చెప్పుకుంటానికి చాలా సిగ్గుచేటైన విషయం ఇది. ఇంకా ఇంకా పునరావృతం కాకూడదు. చాలా చాలా తప్పిది. Thank you very much for being with me. Have a nice time.